ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ రోజు అయితే ఎమ్మెల్యే Bonda Uma గారు సంతకాల సేకరణకైతే విచ్చేశారు. సార్ చెప్పండి, ఈ ప్రస్తుతం ఉన్న సమాజంలో డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోతున్నారు, గంజాయి సేవిస్తున్నారు, చిన్న వయసు నుండి కూడా ఈ అలవాట్లన్నీ నేర్చుకుంటూ ఉన్నారు. ఏం చెప్తారు సార్ ఓవరాల్గా అసలు దీని గురించి ఎటువంటి ప్రభుత్వం నుండి ఎటువంటి సపోర్ట్ని సపోర్ట్ని వాళ్ళకి అందిస్తున్నారు, ఎటువంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ఈ టొబాకోని, గంజాయిని నిర్వీర్యం చేయడానికి అన్ని చర్యలు తీసుకుంది. గత ప్రభుత్వం విచ్చలవిడితనం వల్ల, గత ప్రభుత్వంలో ప్రభుత్వం పెద్దలు, పార్టీ పెద్దలే మరి గంజాయిని పండించడం కానీ, గంజాయిని విరివిగా మార్కెట్లో అమ్మటం వల్ల యువత, ఈ రాష్ట్రంలో ప్రజలు గంజాయి బారిన పడ్డారు. ఇవాళ ఈగిల్ లాంటి టీములు పెట్టి ఎక్కడైతే డ్రోన్ వ్యవస్థను తీసుకొచ్చి, డ్రోన్ నిఘా తీసుకొచ్చి అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం దీని మీద ఉక్కుపాదం మోపుతూ ఉంది. ఎక్కడ ఇలాంటి విషయాల్లో దొరికినా వాళ్ళని ఉక్కుపాదం మోపి అరెస్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ యాంటీ టొబాకో డే సందర్భంగా ప్రజలందరూ కూడా అలాంటి మత్తు బారిన పడొద్దు. గంజాయి అనేది చాలా ప్రమాదకరం, క్యాన్సర్కి కారకం. అలాంటి క్యాన్సర్కి కనుక ఒక్కసారి వెళ్తే ఇంకా మళ్ళీ లైఫ్ కూడా పోగొట్టుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇటు ప్రభుత్వం, ఇటు నవజీవన్ లాంటి ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ పూర్తిగా ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడం కోసం అన్ని చర్యలు చేపడుతూ ఉన్నాం. మా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దీంట్లో గురి కావద్దు వ్యసనాలకని విజ్ఞప్తి చేస్తాం.
సార్ ఇప్పటికే పలు ఏరియాల్లో అంటే సింగనగర్ కానీ లేదంటే పంజా సెంటర్ కానీ చాలా చోట్ల గంజాయి సప్లై ఇంకా జరుగుతూనే ఉంది. వాళ్ళు బైక్ దొంగతనాలు చేస్తూ, చైన్ స్నాచింగ్లు చేస్తూ దాని ద్వారా గంజాయిని రాష్ట్రంలోకి ప్రవేశించడం జరుగుతుందని చెప్పి కూడా మొన్న సిపి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీని ద్వారా ఇంకా వేరే కార్యక్రమాలు కూడా చేస్తున్నారని కూడా చెప్తున్నారు. గత ప్రభుత్వం నుండి కూడా ఇది ఇంకా కంటిన్యూస్గా పెరుగుతూనే వస్తుందని చెప్పి చెప్తూ ఉన్నారు. దీని మీద ఎటువంటి స్టాండ్ తీసుకోబోతున్నారు సార్?
ఐదు సంవత్సరాలు విచ్చలవిడితనాన్ని ఒక రోజులోనో తెల్లవారితోనో కంట్రోల్ చేయటం అనేది చాలా అసాధ్యమైన పని. దీంట్లో ప్రజల సహకారం కావాలి, మీడియా సహకారం కావాలి, ఎన్జిఓ సహకారం కావాలి, పోలీసులు, ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు మేమందరం కూడా అదే పని మీద కృషి చేస్తూ ఉన్నాం. దీనికి అందరి సహకారం కావాలి. అందుకనే ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీకు అలాంటి వ్యక్తులు తారసపడినప్పుడు కానీ వెంటనే పోలీసుల దృష్టికి తీసుకురండి, తగిన చర్యలు తీసుకుంటాం వెంటనే వాళ్ళని. ఎందుకంటే ఇప్పుడు సీసీటీవీలు పెట్టాం, డ్రోన్తో విజిలెన్స్ చేస్తూ ఉన్నాం, డ్రోన్ పెట్రోలింగ్ జరుగుతూ ఉంది. ఎక్కడికెక్కడ అన్ని రకాలుగా ఈగిల్ I department నుంచి కూడా చేస్తున్నాం. కాబట్టి మా దృష్టిని మరల్చి ఏమన్నా ఎక్కడన్నా జరుగుతున్నప్పుడు మా సంఘం మా దృష్టికి వస్తే కఠినమైన చర్యలు తీసుకుంటాం. కాబట్టి యువతకి అలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళకి ముందే హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రభుత్వం పోలీసుల దృష్టిలో మీరు గనక పడినాక, పోలీసులు ఒకసారి మిమ్మల్ని అరెస్ట్ చేసినాక ఇక మిమ్మల్ని బయటకు తీసుకురావడం అసాధ్యమైనటువంటి పని. కాబట్టి ముందే అటువంటి చర్యలకి ఉంటే ఆపుకోమని కూడా కోరుతాం.
సార్, ఫైనల్గా వైసీపీ ప్రభుత్వం వెన్నుపోటు దినం అని చెప్పి జూన్ నాలుగు నుండి కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టబోతుంది. అసలు నిజంగా వెన్నుపోటు అనేది జరిగిందంటారా?
వెన్నుపోటు కన్నా దివాలా దినం అని పెట్టుకోమనండి అమ్మ వాళ్ళని. ఆ దివాలా తీసినటువంటి వాళ్ళు దివాలా దినం అని పోస్టర్లు ఇచ్చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి ఇది ఎప్పటి నుంచో చెప్తున్నారు, దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి. కాబట్టి ఇలా విలువ లేని వాళ్ళు మాట్లాడే మాటలకి విలువ లేదు.
సార్, వంశీకి బెయిల్ వచ్చింది, అలాగే హాస్పిటల్ కూడా జాయిన్ చేశారు. వాళ్ళ వైఫ్ కూడా రాజకీయాల్లోకి ప్రవేశించబోతున్నారు. దీని మీద ఏం చెప్తారు సార్?
ఇప్పుడు బెయిల్ వస్తే బెయిల్ ఇచ్చేది ఎవరు? కోర్టు. కోర్టు అంతిమ నిర్ణయం. కోర్టు ఇచ్చినప్పుడు ఎవరేం చేయలేరు కదా. కాబట్టి కోర్టులు, న్యాయస్థానాలు వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్తాయి. అతను చేసిన తప్పుల్ని కోర్టుల ముందు పెడతాం వరకే ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇక వాళ్ళ వాళ్ళ భార్య వస్తుందా, వాళ్ళ కూతురు వస్తుందా, కొడుకు వస్తుందా, మనవరాలు వస్తుందా అనేది వాళ్ళ ఇష్టం. వాళ్ళ కొడుకు ఎవరన్నా రావచ్చు రాజకీయాల్లోకి. కాకపోతే ఇలాంటి దుర్మార్గాలు చేయకుండా ఉంటే చాలు.
సో మొత్తంగా వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గాలను అరికట్టడానికి, అంటే గంజాయిని రూపుమాపడానికి కూడా ప్రభుత్వం నుండి సహకారం లభిస్తుంది. అలాగే ఎటు ఎవరు కూడా పొగాకి అలవాటు పడొద్దు, డ్రగ్స్కి బానిసలు అవ్వద్దని కూడా ఎమ్మెల్యే బోండా ఉమా గారు విజ్ఞప్తి చేయడం జరిగింది. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.